ఇవాళ ఏపీ జేఏసీ కార్యవర్గ సమావేశం జరిగింది. ఏపీ జేఏసీలోని సభ్యులైన ఉపాధ్యాయ సంఘాలన్నీ, అటు యూటీఎఫ్ కానీ, ఎస్టీయూ కానీ, ఏపీటీఎఫ్, మిగిలిన వారంతా, అట్లాగే ఆర్టీసీ, సిపిఎస్ ఎంప్లాయీస్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, డిపార్ట్మెంట్కి సంబంధించిన వివిధ సంఘాల రాష్ట్ర అధ్యక్షులందరూ కూడా ఇవాళ ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మేము రాష్ట్ర ప్రభుత్వానికి గత పదిహేను నెలలుగా నిర్మాణాత్మకమైన సహకారాన్ని అందిస్తున్నాం. ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాల్లో కానీ మిగిలిన అన్ని రంగాలలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు గత పదిహేను నెలలుగా రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములుగా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మరి గత ప్రభుత్వం ఏదైతే ముప్పై వేల కోట్లు బకాయిలు పెట్టిందో, హెల్త్ కార్డులు నిర్వీర్యం చేసిందో, పిఆర్సీని రివర్స్ పిఆర్సీ ఇచ్చిందో, డిఏలు మంజూరు చేయకుండా పెండింగ్లో పెట్టిందో, అలాగే హెచ్ఆర్ఏలు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తొలగించిందో, ఈ బాధలన్నిటికీ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో మాట ఇచ్చారో, ఏదైతే హామీలను మాకు ఇచ్చారో, ఈ ప్రభుత్వం ఆ హామీలను నెరవేర్చే దిశగా ఉంటుందని, నెరవేరుతాయని చెప్పి భావించాం. కానీ పదిహేను నెలల కాలం గడిచినప్పటికీ కూటమి ప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఇవ్వటం, జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ లాంటి మేము దాచుకున్న డబ్బుల్ని కొంతవరకు మంజూరు చేయటం మినహా ఉద్యోగ సమస్యల్లోని సింహభాగం అపరిష్కృతంగానే ఉన్నాయి. ముఖ్యంగా డిఏలు, నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. నాలుగు డిఏలు కనీసం ఒక్క డిఏ అన్న దసరా పండక్కి మంజూరు చేయమని రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు పదే పదే కోరినప్పటికీ మరి ప్రభుత్వం ఆ విషయంలో దృష్టి సారించలేదేమోనన్న అభిప్రాయం వాళ్ళ ఉద్యోగుల్లో ఉంది. అలాగే PRC committee రెండు వేల ఇరవై మూడులో అప్పుడున్న ప్రభుత్వం పిఆర్సీ కమిటీని వేసింది. పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేయటం వలన మరి ఒక పిఆర్సీ కమిషనర్ని అపాయింట్ చేయవలసిన బాధ్యత ఉన్నప్పటికీ ఇరవై ఐదు నెలల కాలం ఇవాళ పిఆర్సీ ఫస్ట్ జూలై రెండు వేల ఇరవై మూడున పిఆర్సీ మాకు రావాల్సి ఉంది. ఇరవై మూడు నెలల కాలం గడిచినప్పటికీ పిఆర్సీ రావటం సంగతి తర్వాత పిఆర్సీ కమిషనర్ని కూడా కనీసం అపాయింట్ చేయకపోవడం అనేది ఉద్యోగుల్లో తీవ్రమైన అసంతృప్తికి దారితీస్తుంది. దశాబ్దాలుగా ఉద్యోగ సంఘాల్లో ఉన్నాం, ఎన్నో ఉద్యమాలు చూసాం, ప్రస్థానాలు చూసాం. పిఆర్సీ ఫిట్మెంట్ కోసమో పిఆర్సీ సాధన కోసమో పోరాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ పిఆర్సీ కమిటీ చైర్మన్ అపాయింట్మెంట్ కోసం పోరాడిన సందర్భాలు ఇంతవరకు లేవు. మేము ఈ డెబ్బై సంవత్సరాలు ఎప్పుడు కూడా చూడలేదని చెప్పి చెప్తున్నాం. అలాగే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయంటున్నారు. ఆర్థికేతరమైన హెల్త్ కార్డుల విషయంలో కూడా హెల్త్ కార్డులకి ప్రతి సంవత్సరం మేము నూట ఎనభై కోట్ల రూపాయలు పే చేస్తున్నాం. ప్రభుత్వం నూట ఎనభై కోట్ల రూపాయలు పే చేస్తుంది. వీటిని హాస్పిటల్స్కి సరిగా చెల్లించకపోవటం, స్క్రూటినీలో కూడా ఒక బిల్లు పెడితే ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయినా కూడా కనీసం అక్కడ డాక్టర్ని స్క్రూటినీ చేసుకోవడానికి అపాయింట్మెంట్ కూడా చేయని పరిస్థితి ఉందంటే ఇవాళ ఉద్యోగుల మీద ఎంత శ్రద్ధ ఉందో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎప్పుడో మేము దాదాపు పది పన్నెండు సంవత్సరాల క్రితం దాన్ని రెండు లక్షల రూపాయలకి హెల్త్ కార్డులు ఉంటే ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వచ్చినా కూడా ఆ రెండు లక్షల పరిమితి అలాగే ఉండే పరిస్థితి. ప్యాకేజీ రేట్లు రెండు వేల పదిహేడు నుంచి అలాగే ఉండే పరిస్థితి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం పెట్టినా, చీఫ్ సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేసినా, ఇంకొకటి చేసినా హెల్త్ కార్డు మీద ఒక్క అడుగు కూడా ముందుకు పడని పరిస్థితి ఉన్నదన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటి మీద దృష్టి పెడుతుందని భావిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాధినేత, అనుభవం గల ఆయన, ఉద్యోగ సంఘాలన్నీ తెలుసు, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉన్నాయి. కాబట్టి ఉద్యోగులకు న్యాయం చేస్తారని చెప్పి ఉద్యోగులందరూ భావిస్తున్నారు. కానీ పదిహేను నెలలైనా ఒక్క అడుగు కూడా వాటి మీద పడకపోవటం అనేది ఉద్యోగుల్లో తీవ్రమైన అసంతృప్తికి కారణమవుతుంది. కనీసం దసరాకైనా DA ఇచ్చే పరిస్థితి లేదా అని చెప్పి ఉద్యోగులందరూ కూడా ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చూస్తున్నారు. అందువల్ల ముప్పై వేల కోట్ల బకాయిలను పెడితే అవి సాయంత్రానికో రేపో ఇచ్చేయండి అని చెప్పి అడిగేంత విచక్షణ రహితంగా ఉద్యోగ సంఘాలు లేవు. కానీ మాకు నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే రేపు జనవరికి ఐదో DA కూడా పెండింగ్ వచ్చినప్పుడు మనం వచ్చినాక ఒక DA కూడా ఇవ్వకపోవటం, మనం వచ్చినాక ఒక PRC కమిటీని PRC కమిటీని అపాయింట్ చేయిస్తే అది ఆరు నెలల సంవత్సరం కాల పరిమితి ఉంటుంది. మళ్ళీ అప్పుడు రిపోర్ట్ ఇచ్చినాక PRC సాధన కోసం ముందుకు వెళ్తాం. కానీ PRC కమిటీని అపాయింట్ చేసిన ఆయన రిజైన్ చేస్తే ఆ ప్లేస్లో ఇంకో మనిషిని పెట్టకపోవటం అనేది శోచనీయమైన విషయంగా భావిస్తున్నాం. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అనుభవం గల ముఖ్యమంత్రి గారు వీటన్నిటినీ పరిష్కరిస్తారని చెప్పి చేస్తున్నాం. ముఖ్యంగా హెల్త్ కార్డు విషయంలో ప్రభుత్వానికి ఇప్పుడు అవుతున్న దాని మీద ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. దాన్ని ఇన్సూరెన్స్కి తీసుకువెళ్ళాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మిగతా రాష్ట్రాల్లో కూడా ఉద్యోగులకు సంబంధించి ఇన్సూరెన్స్కి తీసుకువెళ్ళారు, మరి ఇక్కడ కూడా ఇన్సూరెన్స్కి తీసుకువెళ్ళాలి. అప్పుడు దాకా స్క్రూటినీ విషయంలో, సీలింగ్ రేటు పెంచే విషయంలో, మిగిలిన అంశాల్లో ముఖ్యమంత్రి గారు ఒక కాల పరిమితి విధించి చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఒక కమిటీని నియమించి కాల పరిమితి విధించి హెల్త్ కార్డులు సక్రమంగా మంజూరు అయ్యేట్లు చూడమని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి ఖర్చు అయ్యే పరిస్థితి కూడా లేదు అని చెప్పి తెలియజేస్తున్నాం. కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఎన్నిసార్లు చెప్తాం, ప్రభుత్వమే యాక్ట్ థర్టీ తీసుకొచ్చి గత ప్రభుత్వం పదకొండు వేల మందిని గుర్తించి, వేలాది మంది ఉన్నారు, పదకొండు వేల మందిని గుర్తించి పదకొండు వేల మందిని ఆర్ఓఆర్ ఉన్నది, వీళ్ళ క్వాలిఫికేషన్ ఉండాలి, సెలక్షన్ కమిటీ ఉండాలి, ఎగనెస్ట్ శాంక్షన్ పోస్ట్ ఉండాలని పారామీటర్స్ పెట్టి ఈ పారామీటర్స్లో రెండు వేల పద్నాలుగు ముందు అపాయింట్ అయి ఉండాలి అని పదకొండు వేల మందిని గుర్తించింది. మూడు వేల మందిని చేశారు. మిగతా డేటా వచ్చేలోపు ఎలక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఎన్నికలు అయిపోయి పదిహేను నెలలైనా ఒకే డిపార్ట్మెంట్లో రెండు వేల పద్నాలుగు ముందు అపాయింట్ అయ్యి యాక్ట్ థర్టీ కింద వచ్చిన వాళ్ళు యాక్ట్ థర్టీ కింద వచ్చిన వాళ్ళు మూడు వేల మంది రెగ్యులరైజ్గా చేస్తున్నారు, ఏడు వేల మంది రెగ్యులరైజ్ కాకుండా కూడా ఉన్నారు. అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలనే మళ్ళీ పదే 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 మనం చెప్పుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇట్లా దీనికి ఉద్యోగులకు సంబంధించిన, అందుకే మేము దఫదఫాలుగా చెప్తున్నాం. అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి నోషనల్ ఇంక్రిమెంట్స్, వాళ్ళ సమస్య లక్ష నలభై వేల మంది ఉన్నారు, వారి సమస్యల మీద కూడా దృష్టి సారించమంటున్నాం. వీటన్నింటినీ ఒక్కరోజే చేయమని మేము ప్రభుత్వాన్ని అడగట్లేదు. పదిహేను నెలల నుంచి ఓపిక పడుతున్నాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తూ ఉంటున్నాం. మరి ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో కూడా మీ రథచక్రాలు నడుస్తున్నాయి, ప్రభుత్వ అభివృద్ధి పథకం వెళ్తున్నాయి, సంక్షేమ పథకాల వైపు, ఇండస్ట్రీస్ వైపు వెళ్తున్నాయి, పరిశ్రమల వైపు వెళ్తున్నాయి, పోలవరం వైపు వెళ్తున్నాయి, అటు పక్క రాజధాని వైపు వెళ్తున్నాయి, ఆటో డ్రైవర్ల మీద కూడా వెళ్తున్నాయి. మేమేది కాదంటలేదు, అన్నింటినీ ప్రజల దగ్గర తీసుకెళ్తున్నాం. ఇన్ని అడుగులు ముందుకు పడుతున్న ప్రభుత్వ రథచక్రాలు ఉద్యోగుల వైపు ఇవాళ పరిస్థితికి వచ్చినా కూడా చూడకపోవటం అనేది అత్యంత శోచనీయమైన విషయంగా భావిస్తుంది. ఇది ఉద్యోగ ఉపాధ్యాయ ప్రజ మన్నులో పూర్తి అసంతృప్తిని రేకెత్తించే విధంగా మేము భావిస్తున్నాం. జేఏసీని కూడా అక్టోబర్ పదో తారీఖు తర్వాత అన్ని జిల్లాల్లో రీకాన్స్టిట్యూట్ చేస్తున్నాం. అన్ని జిల్లాల్లో జేఏసీ పునర్వ్యవస్థీకరణ చేస్తున్నాం. నూతన కమిటీలతో నూతన దీంతో వస్తుంది. జేఏసీలోకి అనేక సంఘాలు ఇవాళ లెక్కకు మిక్కిలిగా మా దగ్గర అన్నీ ఉన్నాయి. అందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తాం. జేఏసీ పునర్వ్యవస్థీకరణ చేస్తాం. తర్వాత తాలూకా జేఏసీల పునర్వ్యవస్థీకరణ చేస్తాం. అక్టోబరు ముప్పయో తారీఖు లోపు పునర్వ్యవస్థీకరణ అయిన వెంటనే విస్తృత స్థాయి సర్వసభ్య జేఏసీ సభ్య సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జనరల్ బాడీ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. మేము ప్రభుత్వంతో నిర్మాణాత్మకమైన వైఖరితో ఉండటానికి, ప్రస్తుతం ఉన్న ఆర్థిక ఇబ్బందులు, ప్రస్తుతం ఉన్న పరిస్థితి దృష్ట్యా వాళ్ళతో కలిసి ముందుకు వెళ్ళటానికి, అలాగే జరుగుతున్న అభివృద్ధి పదాల్లో, జరుగుతున్న సంక్షేమ పదాల్లో మేము భాగస్వాములుగా ఉంటూ బాధ్యతాయుతమైన సర్వీసుని ఇవ్వటానికి మేము ఉన్నాం. కానీ ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్కి సంబంధించిన కొత్త డిమాండ్స్ని వదిలేయండి. పాత ప్రభుత్వం ఇచ్చిన డిమాండ్స్, అంతకుముందు పేరుకుపోయిన డిమాండ్స్, మేము ఎప్పటి నుంచి అడుగుతున్న డిమాండ్స్ అన్నింటినీ పేరు పేరుకుపోయి ఉండే పరిస్థితి కరెక్ట్ కాదు. ఉద్యోగులకు ఉద్యోగులకి అన్ని పండుగలు అయిపోయినాయి. దసరా పండుగనన్నా ఉద్యోగులు దసరా పండుగలాగా చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
దసరా పండుగకైనా DAని మంజూరు చేయండి, PRC కమిటీని అపాయింట్ చేయండి అని అడుగుతున్నాం. నిర్మాణాత్మకంగా భాగస్వామ్యంతో ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా వేరే మార్గం ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల వైపు చూడని పక్షంలో, స్పందించిన పక్షంలో మాకు పోరాటం తప్పితే మరొక ప్రత్యామ్నాయ మార్గం ఏమీ లేదు. మేమైతే ఇంకొక మార్గం ద్వారానో ఇంకొక మార్గం ద్వారానో తీసుకోవాలనుకోవటం లేదు. కానీ ప్రభుత్వం మీనమేషాలు లెక్కించి ఉద్యోగుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు ఏదైతే అసంతృప్తిగా ఉన్నారో ఆ అసంతృప్తికి తగినట్లు మాకు ప్రత్యామ్నాయం లేకపోతే పోరాటమే ఏపీ జేఏసీకి శరణ్యం అవుతుందన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతగా తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే పని గంటల విధానాన్ని చేశారో ఎనిమిది గంటల ఎనిమిది గంటల పని విధానాన్ని మనం తెచ్చుకున్నాం. ఇవాళ దాన్ని పది గంటలు పదమూడు గంటలకి తీసుకున్నారు. మనం ఏదన్నా ఒక సాఫ్ట్వేర్ కోసమో షాప్స్ కోసం ఏమన్నా చేసుకుంటాం, కానీ అవి కంపల్సరిగా అటు పక్క మానవ హక్కుల్ని అలాగే ఉద్యోగ కార్మిక హక్కుల్ని కాలరాసే విధంగా ఉంటుందని చెప్పి చెబుతూ ఏపీ జేఏసీ ఇవాళ సమావేశంలో ఏదైతే పని గంటల పెంపు ఉందో దాన్ని నిరసిస్తున్నాం. పని గంటల విధానాన్ని పెంపు కరెక్ట్ కాదు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తప్పనిసరిగా దీని మీద ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉన్నది. అటువంటి ఆలోచన చేయవలసిందిగా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి, ప్రభుత్వంలో ఉన్న యంత్రాంగానికి, పెద్దల చీఫ్స్ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అనేక సార్లు విజ్ఞప్తి చేశాం, మరి ఒకసారి వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయినా కూడా ఒక ఉద్యోగి రిటైర్ అయిపోయి అతను డబ్బులు తీసుకోలేని పరిస్థితి నుంచి ఉద్యోగుల్ని, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల్ని బయట వేయండి అని అడుగుతున్నాం. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఉన్న రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఇవాళ కూడా డబ్బులు రాని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం వచ్చినాక అంతకు ముందు కన్నా జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐలు, రెండు వేల ఇరవై రెండు సరెండర్ లీవ్లు వాటిని చెల్లించిన మాట వాస్తవం. దానికి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ ఎంతో కొండలా పేరుకుపోయి ఉన్నాయి, ఆర్థికేతరమైన సమస్యలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలకు, గురుకులాల ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాలు చేయమని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో ఎవ్వరు అడగకుండా, ఉద్యోగ సంఘాలు అడగకుండా, ఏమీ చేయకుండా అరవై రెండు సంవత్సరాలు ఇచ్చింది గత ప్రభుత్వం. కేవలం పదవీ విరమణ మాకు రావాల్సిన బెనిఫిట్స్ నుంచి ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది కాబట్టి వాటిని తప్పించుకోవడానికి ఇచ్చిన ప్రక్రియ. ఎనిమిదిన్నర లక్షల మందికి మీరు ఇచ్చి ఎనిమిది వేల మంది ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలకు, గురుకుల వాళ్ళకి పని చేయాల్సిన పరిస్థితి ఉన్నది. సిపిఎస్ అంశంలో మేము ప్రత్యామ్నాయ విధానాన్ని తీసుకొస్తామని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించింది. అందుకే మేము కూడా పదిహేను నెలలైనా దాని మీద ఉన్నాం. ప్రత్యామ్నాయ విధానాన్ని తీసుకురావడానికి ఒక అడుగు కూడా పడని పరిస్థితి ఉంది. రెండు వేల నాలుగుకు ముందు ఎవరైతే మరి నోటిఫికేషన్ వచ్చి రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయ్యారో వాళ్ళందరికీ భారతదేశ వ్యాప్తంగా మనం ఓపీఎస్లోకి తీసుకొచ్చాం. పదహారు రాష్ట్రాలు తీసుకొచ్చినాయి. మొన్న తెలంగాణలో కూడా హైకోర్టు వాళ్ళని తీసుకోమని చెప్పింది. ఇక్కడ కూడా ఐఏఎస్ అధికారులకి రెండు వేల నాలుగు ముందు నోటిఫై అయిన వాళ్ళకి చేయమని చెప్పారు. మన దగ్గర పదకొండు వేల మంది పెండింగ్ ఉన్నారు. ఇటువంటి సమస్యలు అన్నిటి మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఉద్యోగ సంఘాలని, ఉపాధ్యాయ సంఘాలని, రాష్ట్ర జేఏసీని ప్రత్యామ్నాయం వైపు నెట్టవద్దని, పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలని, మాకు చెప్తున్న సమస్యల మీద పరిష్కారం చేయాలని, దసరా కానుకగా అపరిష్కృతం మేమేమి డి పండక్కి డిఏ ఇంకో డిఏ అని కాదు, అక్కడ నాలుగు సం నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. అందుకని దసరా కానుకగా డిఏని మంజూరు చేయాలి, PRC కమిటీని అపాయింట్ చేయాలని కోరుకుంటూ మీ ప్రశ్నలకు వస్తాను. సెక్రటరీ జనరల్ ఏపీయూటీఎఫ్ రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శి వారు ప్రసాద్ గారు మాట్లాడతారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరినీ దసరా పండుగ ఉత్సవంగా జరుపుకోవాలని చెప్పి కోరుతా ఉంది. ఆ పేరుతో రాజధాని నగరంలో ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉంది. దసరా పండుగ అనగానే చాలా ఉత్సాహభరితమైనటువంటి పండుగ. ప్రజలందరూ ఎంత ఆనందంగా ఉన్నారో తెలియదు కానీ మా ఉద్యోగులు, ఉపాధ్యాయులు మాత్రం ఆనందంగా లేరు. ఇది చాలా స్పష్టంగా చెప్పదలుచు. కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను నెలల కాలం గడిచింది. మీరు వచ్చేటప్పుడు అనేక సమస్యలు పరిష్కరిస్తామని, ఉద్యోగులకి ఫ్రెండ్లీ ప్రభుత్వంగా వ్యవహరిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఏ ఒక్క సమస్య కూడా ఇప్పటి వరకు పరిష్కారం కాలేదనేటువంటిది ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలిచింది. సరే, పిఆర్సీలు డిఏలకి సంబంధించి సాగర్ గారు ఆల్రెడీ మాట్లాడారు. కోవిడ్ సందర్భంగా ఈ రాష్ట్రంలో వేలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు చనిపోతే ఆ ఉద్యోగులు, ఉపాధ్యాయుల కుటుంబాల వారసులకి కారుణ్య నియామకాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. కానీ కొన్ని డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో దాదాపు వెయ్యి మంది ఉద్యోగుల, ఉపాధ్యాయుల కుటుంబాలకి ఈ రోజుకి కూడా కారుణ్య నియామకం లభించలేదు. దీనికి ఆటంకంగా ఉన్నటువంటి మెమోని రద్దు చేసి వన్ టైం సెటిల్మెంట్ గానైనా సరే ఆ కుటుంబాలన్నింటికి వెంటనే కారుణ్య నియామకాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరాం. కానీ దాని మీద ఇంతవరకు చర్య తీసుకున్నది ఎక్కడా కూడా కనపడడం లేదు. రెండోది, ఈ మధ్యకాలంలో సిపిఎస్ సంబంధించి గత పిఆర్సీకి సందర్భంగా ఉన్నటువంటి DA అరియర్లు సెక్రటేరియట్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి వేశారు. కానీ రాష్ట్రంలో మిగిలినటువంటి దాదాపు మూడున్నర లక్షల పైన ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఆ DA ఏరియర్లు ఇప్పటి వరకు ఇవ్వలే. అంటే సెక్రటేరియట్లో ఎంప్లాయీస్ వరకే ప్రభుత్వం పరిమితమా? రాష్ట్రంలో మిగిలిన ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి ఇవ్వాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉందా లేదా, అది కూడా తేల్చి చెప్పాలి. ఎందుకంటే ఈ రకమైన ఆలోచన ఎందుకు వస్తూ ఉందంటే సిపిఎస్ ఉద్యోగులుగా, ఉపాధ్యాయులుగా ఉన్న వారిలో ప్రభుత్వం డిస్పారిటీ చూపెడతా ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం యొక్క వాటాని టెన్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ వరకు పెంచుతూ నాలుగు సంవత్సరాల క్రితం ఉత్తర్వులు ఇస్తే, తాజాగా దాన్ని అమలు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వు ఇచ్చింది. దాంట్లో ఏంటంటే ఆ ఉత్తర్వు కేవలం ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి ఐఏఎస్ అధికారులకే తప్ప మిగిలిన ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఆ ఫోర్టీన్ పర్సెంట్ అనేటువంటిది అక్కడ కూడా అమలు చేస్తున్నట్లుగా కానీ చేస్తామని కానీ ఆ ఉత్తర్వుల్లో ఎక్కడ లేకపోవడం సూచన. ఈ రకంగా ఒకే సమస్యతో ఉన్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయుల మధ్యన మీరు రకరకాల కోణాలతోటి ఉత్తర్వులు ఇస్తే ఆ అసంతృప్తి మరింత తీవ్రమవుతుంది. మీరు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే విధంగా ఆలోచిస్తామని చెప్పి ఎన్నికల ముందర చెప్పారు. గత ప్రభుత్వం జీపీఎస్ విధానం తీసుకొస్తే మీ ప్రభుత్వం రాగానే ఆ జీపీఎస్ని అబెన్స్లో పెట్టి ఉద్యోగులకి ఉపాధ్యాయులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పిన పరిస్థితి. కానీ దానికి సంబంధించినటువంటి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఇప్పుడు ఎందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగులకి ఉపాధ్యాయులకి ఏ పెన్షను ఏ పెన్షన్ వర్తిస్తుంది అనేటువంటిది ఈ రోజున స్పష్టత లేదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఏదైతే మీరు చెప్పారో పాత పెన్షన్ విధానాన్ని ఏ రకంగా పునరుద్ధరిస్తారు, ఏ రకంగా చేస్తారనేటువంటి ఒక స్పష్టత ఈ సందర్భంగా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే రెండు వేల నాలుగుకు ముందర అపాయింట్ అయినటువంటి పదకొండు వేల ఐదు వందల మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు ఉన్నారు. దాంట్లో నేను ఇందాక చెప్పాను, ముగ్గురు ఐఏఎస్లకు మాత్రం పాత పెన్షన్ అమలు చేసి ఉద్యోగులను ఉపాధ్యాయులందరినీ కూడా పెండింగ్లో పెట్టారు. ఆల్రెడీ ఇస్తామని చెప్తున్నారు, మళ్ళీ మా దృష్టిలో ఉందని చెప్తా ఉన్నారు. ఈ దసరా పండుగ ఉత్సవంగా జరగాలి అంటే, ఉత్సాహంగా జరుపుకోవాలంటే అన్ని దాదాపు పదహారు రాష్ట్రాలు, పెద్ద రాష్ట్రాలు ఏవైతే అమలు చేసినాయో ఆ కేంద్ర ప్రభుత్వం మేము యాభై ఏడుని అమలు చేసి వీళ్ళందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దీంతోపాటు రాష్ట్ర కమిటీ నియమించింది. ఆ కమిటీ ఏంటంటే అరవై నుంచి అరవై రెండు సంవత్సరాల పెంపుదలకు సంబంధించి ఏవైతే సొసైటీల్లో పనిచేసే వాళ్ళు కానీ, ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వాళ్ళు కానీ, నైన్త్ టెన్త్ షెడ్యూల్ కింద వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరవై రెండు సంవత్సరాల పెంపుదలకి చేసేదానికోసం ముగ్గురు మంత్రులతో కమిటీ వేసింది. ఆ కమిటీ ఇంతవరకు ఏ రకమైనటువంటి చర్య తీసుకోలేదు. మేము కోరేది ఏంటంటే మీ ఏదైతే ఈ రోజున పెండింగ్ ఉండిపోయినటువంటి సొసైటీలు కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, గురుకులాలు కావచ్చు, వాళ్ళతో పాటుగా ఉపాధ్యాయుల్లో కూడా ఎంటీఎస్ టీచర్లు ninety eight two thousand eight పేరుతో రిక్రూట్ అయినటువంటి దాదాపు ఒక ఐదు వేల మంది టీచర్లు ఉన్నారు. వాళ్ళ రిటైర్మెంట్ వయసు కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలకి పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తర్వాత ఏదైతే మీరు గతంలో చెప్పారో ఆ చెప్పిన అంశాలన్నింటినీ ఎప్పటిలోగా మీరు నెరవేరుస్తారనేటువంటి ఒక స్పష్టత కూడా ఇవ్వాల్సింది. ప్రధానంగా పిఆర్సీ కమిషనర్ని నియమించాలి. నాలుగు పెండింగ్ డిఏలు ఏవైతే ఉన్నాయో నాలుగు పెండింగ్ డిఏల్ని ప్రకటించాలి. అలాగే ఈ రోజుకి పేరుకుపోయినటువంటి వేల కోట్ల బకాయిలకి ఎప్పటిలోగా తీరుస్తారు, ఎప్పటిలోగా ఉద్యోగులకు చెల్లిస్తారు అనేటువంటి ఒక రూట్ మ్యాప్ ఇవ్వాలనేటువంటిది ఏదైతే మా డిమాండ్ ఉందో దానికి అనుగుణంగా మీరు స్పందించాలి. అన్నిటికీ మించి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకి రెండు వేల ఇరవై రెండు నుంచి రావాల్సినటువంటి సరెండర్ లీవులు ఏవైతే ఉన్నాయో వాటిలో కొద్ది భాగం మాత్రమే చెల్లించారు. వాళ్ళు రిటైర్ అయిపోయారు. వాళ్ళు దాచుకున్నటువంటి వాళ్ళ ఖాతాలో ఉన్నటువంటి ఎరండ్ లీవ్ ఎన్కాష్మెంట్ ఏదైతే ఉందో ఆ బకాయిలన్నింటినీ ముందర తీర్చాలనేటువంటిది. అలాగే సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏదైతే గ్రాట్యుటీ పెండింగ్ ఉండిపోయిందో ఆ గ్రాట్యుటీ కూడా వెంటనే ఇవ్వాలని చెప్పిపోతాం. ఈ రోజున ఉద్యోగి రిటైర్ అయితే రిటైర్ అయిన రోజునే పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వాలనేది ప్రభుత్వ ఉత్తర్వులు ఉన్నాయి. కానీ ఈ రోజున ఉద్యోగి రిటైర్ అయితే ఆయనకి ఇచ్చేది ఏంటంటే కేవలం పెన్షన్ మాత్రమే, మిగిలిన పెన్షనరీ బెనిఫిట్స్ లేవు. ఇంతవరకు పెన్షన్తో పాటు కనీసం కమ్యూటేషన్ అయినా ముందుగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది ఓ రెండు మూడు నెలల్లో. ఇప్పుడు అది కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంచేత ఉద్యోగులు రిటైర్మెంట్ అయిన రోజునే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ కానీ, కమ్యూటేషన్ కానీ, గ్రాట్యుటీ కానీ వెంటనే ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇలాంటి అసంతృప్తికరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగుల్లో ఉపాధ్యాయులు ఏవైతే పేరుకుపోయో ఈ అంశాలన్నింటినీ ప్రభుత్వం ఏ రకంగా పరిష్కరిస్తుందో ప్రకటించి, ఆ ప్రకటించి ఉద్యోగులు ఉపాధ్యాయులు కూడా ఆనందంగా ఈ దసరా పండుగ జరుపుకునేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇందాక మేము చెప్పినట్టు ప్రభుత్వం వైపు నుంచి కనుక దసరా పండుగ సందర్భంలో కనుక ఎలాంటి ప్రకటన రాకపోయినా, ఎలాంటి సానుకూలత వ్యక్తం కాకపోయినా మా పోరాట కార్యక్రమం ప్రారంభించాల్సి ఉంటుంది అనేది ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం. జిల్లా బదిలీలకు అవకాశం ఇచ్చింది. రెండే రెండు పాయింట్స్ మీద అంతర్జిల్లా బదిలీలు జరిపారు. ఒకటి, భార్యాభర్తలు ఒక చోట చేరడానికి స్పౌజ్ కేటగిరీ మీద, అట్లాగే మ్యూచువల్ గ్రౌండ్స్ మీద రెండు రకాలుగా ఇచ్చారు. కానీ ఇప్పుడు అభ్యంతరం పెడుతుంది ఏంటంటే జిల్లాల్లో సర్ప్లస్ టీచర్లు ఉన్నారనేటువంటి పేరుతోటి భార్యాభర్తల్ని ఒకే చోట చేరకుండా ఉన్న వాళ్ళలో సగం మందిని ఆపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు అంతర్జిల్లా బదిలీలు ఉత్తర్వులు కూడా ఇవ్వలేదు. కేవలం అరవై ఎనిమిది మంది టీచర్లు పెండింగ్లో ఉన్నారనేటువంటిది తెలుస్తున్నటువంటి విషయం. అది కూడా ఒక్కొక్క జిల్లాకి నలుగురు ఐదుగురు మాత్రమే పోయేది. నలుగురు ఐదుగురు టీచర్లు ఒక జిల్లాకి సర్ప్లస్గా పోయినంత మాత్రాన సర్దుకోలేనంత పరిస్థితులు లేవు. ఎందుకంటే ప్రతి నెల వందలాది మంది ఉద్యోగులు ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంచేత ఎవరైతే స్పౌజ్ కేటగిరీలో అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా అంతర్జిల్లా బదిలీలు జరపాలనేది, ఆ అంతర్జిల్లా బదిలీలు కూడా డిఎస్సి వాళ్ళని ప్లేస్మెంట్స్ ఇచ్చే లోపల జరపాలనేది మేము కోరుతాం.